జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఫైనల్కు భారత్. నిజంగా నిన్న కంగారులను కంగారు పెట్టించినటువంటి భారత్ టీమిండియా Champions Trophy సెమీస్లో విక్టర్ నాలుగు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాపై విజయం. బ్యాటింగ్లో అదరగొట్టిన కోహ్లీ, అయ్యర్, కేఎల్ రాహుల్ వరుసగా మూడోసారి Champions Trophy ఫైనల్కు టీమిండియా. ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియా ఫైనల్కు చేరుకున్నది. మంగళవారం ఆస్ట్రేలియాతో జరిగిన సెమీస్లో నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. భారత జట్టు ఆటగాళ్లు బ్యాటింగ్ బౌలింగ్లో సమిష్టిగా రాణించే టీమును విజయ తీరాలకు చేర్చిన నేపథ్యం ఉంది. నిజంగా భారతదేశం మొత్తం సర సగర్వంగా గర్వంగా చూసిన నేపథ్యం కూడా చూసినాం. ఇలా భారతదేశం ఇలా మన క్రికెట్ రంగంలో ఏదైతే ఆడినటువంటి నేపథ్యం ఉందో, క్రికెట్లో ఇలా ఉన్నటువంటి పదకొండు మంది ఏ విధంగా ఆడితే ఇలా భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ఇలా క్రికెట్ వైపు చూసేటువంటి నేపథ్యం, సినీ తారలతో మొదలుకుంటే సెలబ్రిటీలను చెప్పుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలా పొలిటికల్ లీడర్లు, బిజినెస్ మ్యాన్లు అనేక మంది ఇలా క్రికెట్ అభిమానులతో కాకుండా ఇలా కుటుంబాలకు అతీతంగా కూడా టీవీలకు అతుక్కుపోయేటువంటి సందర్భం ఉందంటే ఓన్లీ క్రికెటే. ఆ క్రికెట్లో ఇలా దేశం మొత్తం గర్వించే విధంగా, ఇలా దేశం మొత్తం ఆ క్రికెట్ వైపు చూసే విధంగా ఆడినటువంటి తీరు ఏ విధంగా ఉందంటే, ఇలా ఒక ఆటలో పదకొండు మంది ఏ విధంగా అయితే ఆడతారో ఆ పదకొండు మంది ఆడే అటువంటి ఆటనే ఇలా ప్రపంచమంతా చూసేటువంటి సందర్భాలని, ఆ ప్రపంచమంతా చూసినటువంటి సందర్భంలో భారతదేశం నిజంగా కాల ఎగరేసుకుని చెప్పుకునేటువంటి సందర్భం కూడా నిన్న చూసాం మనం. ఏ విధంగా ఆడలో అంటే దేశం కోసము ఒక ఆట వాళ్ళు ఏ విధంగా ఆడతారో ఇలా దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆ విధంగా ఎందుకు పరిపాలించలేకపోతున్నారు? ఒక దేశం నిజంగా దేశం కోసం అంత ఆట ఆడితే నిజంగా దేశం మొత్తం వాళ్ళ గుండెలు పెట్టుకుంది. మరి ఇలా మనం పరిపాలించే రాజకీయ నాయకులు, మనం పరిపాలించేటువంటి రాజకీయ నాయకులతో పాటు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎందుకు వాళ్ళు నిజంగా మేలు చేయలేని పరిస్థితి, వాళ్ళ వైపు నిజంగా దేశమే చూడలేని దేశం కానీ, ఆ గ్రామాలు కానీ, జిల్లాలు కానీ, నియోజకవర్గాలు కానీ వాళ్ళ వైపు ఈ చూడలేనటువంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారు? ఎందుకోసం అంటే ఆనెస్ట్గా పనిచేయాలి, నాది అనేటువంటి పరిస్థితి రాచుకోవాలి, నాది అనేటువంటి నేపథ్యం రావాలి, నేను చేస్తాననేటువంటి నమ్మకాన్ని కూడా రావాలి. అందుకోసమే నిన్న ఇవాళ ఉన్నటువంటి కోహ్లీ టీం మొత్తం టోటల్గా రోహిత్ సేన టీం నిజంగా నాది, నా దేశం నిజంగా ఓడిపోవద్దు, నా దేశం నిజంగా గర్వంగా చెప్పుకోవాలి, త్రివర్ణ పథకం ఎగరేయాలి అనేటువంటి నేపథ్యంలో ఇవాళ దేశాన్ని ఎగిరించి త్రివర్ణ పథకాన్ని ఎగిరించినటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. అందుకోసమే ఫైనల్కు భారత్ అనేటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఎందుకోసం అంటే ఒక టీంలో ఆడేటువంటి వ్యక్తులు పదకొండు మంది, వారు పదకొండు మంది వాళ్ళ శ్రమను కానీ, పదకొండు మంది వాళ్ళ జీవం కానీ, పదకొండు మంది వాళ్ళు ప్రాణం పెట్టి ఆడితేనే ప్రపంచం అంతా వాళ్ళ వైపు చూస్తుంది. దాంట్లో ఒక్కరు ఫెయిల్యూర్ అయినా ఆ టీం అంతా కుప్పకూలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకోసమే మనం ఏదైతే చేస్తామో, ఏ కమిట్మెంట్ అయితే ఉంటామో అది కంపల్సరీగా నెరవేర్చాలి. ఎక్కడ కూడా తగ్గకుండా, ఎక్కడ కూడా అవమానాలు జరిగినా ఇబ్బందులైనా తట్టుకొని నిలబడి నిలబడ్డప్పుడే మనం ఏదైనా సాధిస్తామని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పేటువంటి ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం.